వేసవి కాలంలో తీసుకోదగిన ప్రత్యేకమైన జాగ్రత్తలు ఏమిటి అనేది చాలా విచిత్రమైన ప్రశ్న. నిజానికి తెలుగు రాష్ట్రాల్లో తీసుకున్నట్లయితే ఎక్కువ భాగం మనకి వేసవికాలమే నడుస్తూ ఉంటుంది. మూడు వందల అరవై ఐదు రోజులు. వాన కురిసిన రోజు వానాకాలం, చలి వేసిన రోజు చలికాలం. ఇంతకు మించి మనకి అధికంగా మనకి ఉష్ణమండల ప్రాంతం కాబట్టి, మనంతా ట్రాపికల్ ఏరియా ఉష్ణమండల ప్రాంతం కాబట్టి మనకి ఉష్ణం యొక్క తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అందుమూలన ఏంటంటే మనం ఆ ఎండ వేడికి ఎక్కువగా ఎండ వేడి ఉండేటువంటి ప్రాంతాల్లో జీవించడానికి అలవాటు, తరతరాలుగా మనం ఎక్కువ ఉష్ణోగ్రతలో జీవించడానికి అలవాటు పడ్డ శరీరాలు మనవి. అందుమూలన ఏంటంటే మంచు కొండల ప్రాంతాల్లోనూ చలికా దేశాలలోనూ జీవించేటువంటి వ్యక్తులు పాటించే ఆహార విహారాలు మనకు వర్తించేవిగా ఉండవు. ఎందుకంటే మనవి ఉష్ణమండల ప్రాంతం కాబట్టి. మనకు దొరికేటువంటి పళ్ళు కానీ, కూరగాయలు కానీ, లేకపోతే ఇక్కడ పండేటువంటి ధాన్యం కానీ, ఇవన్నీ కూడా మన వాతావరణానికి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని అవి అవి పెరుగుతాయి. అందుమూలన ఆయుర్వేద శాస్త్రం ఏం చెప్పిందంటే, స్థానికంగా ఉండే వ్యక్తులకి స్థానికంగా పండే పంటలే శరీరానికి సహకరిస్తాయి అని. విచిత్రం ఏమిటంటే మనం విదేశీ వంటకాలను, విదేశీ వస్తువులను, విదేశీ ధాన్యాన్నో ఎక్కువగా వ్యామోహపడి కొంటూ ఉంటాం. మనకి ఎంత అవి ఉపయోగపడతాయి అనేది ముఖ్యం. ఫర్ ఎగ్జాంపుల్ ఓట్స్ తీసుకుందాం మనం. మో అదేదో పెద్ద విదేశీంది కాబట్టి అది అది లేకపోతే మన శరీరమే లేదు అన్నట్టుగా ఓట్స్ గురించి ఒక పెద్ద ఒక ఒక విధమైనటువంటి ఒక వ్యామోహంతో ఓట్స్ని విపరీతంగా మన వాళ్ళు వాడుతూ ఉంటారు. వాస్తవం నిజం చెప్పాలంటే కనుక పోల్చి చూసినట్లయితే ఓట్స్, బార్లీ ఒకే కుటుంబానికి చెందినటువంటి మొక్కలు. బార్లీలో ఏ పోషక విలువలు ఉన్నాయో ఓట్స్ ఓట్స్లోనూ అవే పోషక విలువలు అంతే సంఖ్యలో ఉన్నాయి. ఇంకా ఆ మాటకు వస్తే షుగర్ను పెంచే విషయంలో షుగర్ లోపల రక్తంలోకి షుగర్ యొక్క స్థాయిని పెంచేటువంటి గుణం బార్లీ కన్నా ఓట్స్గా ఒకంత ఎక్కువగా ఉంది. మరి మన ప్రాంతంలో మన దేశంలో పుట్టి పెరిగేటువంటి బార్లీ మన శరీరానికి ఎక్కువ అనుకూలంగా పనిచేస్తుంది ఓట్స్ కన్నా. కానీ మనం బార్లీని చాలా తక్కువ చూస్తాము. అదేదో జ్వరం వచ్చినప్పుడు జావకాచి ఇవ్వడానికి తప్ప బార్లీ ఒక ప మన మన దేశీయమైనటువంటి ధాన్యం అని, మానవుడు మొట్టమొదట వరి కన్నా గోధుమ కన్నా ముందు బార్లీయే తిని తినడానికి అలవాటు పడ్డాడని, బార్లీయే మొట్టమొదటి ధాన్యం అని, భారతదేశంలో బార్లీ ప్రధానమైన ఆహార ధాన్యం అన్న విషయాన్ని మనం ఎందుకునో పెద్దగా పట్టించుకోం.
వేసవి కాలం అంటే వేసవికాలంకి మనం చెప్పుకునే జాగ్రత్తలన్నీ సగటున మూడు వందల అరవై ఐదు రోజుల్లో కనీసం రెండు వందల యాభై రోజులు మనం అత్యధిక ఉష్ణోగ్రత కలిగినటువంటి వాతావరణంలోనే జీవిస్తూ ఉంటాం. కాబట్టి మనకి మిగతా ధాన్యాల కన్నా బార్లీ ధాన్యం ఎక్కువ మన శరీరానికి మేలు చేసేదిగా, తోడ్పడేదిగా, ఉపయోగపడేదిగా, చలవనిచ్చేదిగా, వేడికి విరుగుడుగా పనిచేస్తుందన్నమాట. సో మనది మ ఏదైనా సరే మనం తినబోయే ముందు ఇది మనది అవునా కాదా, మనకు పండుతోందా లేదా అని ఆలోచించి మన ధాన్యాల వైపు, మన ఆహారపు అలవాట్ల వైపు, మన ఆహారం యొక్క పదార్థాల వైపు మనం ఎక్కువ దృష్టి పెట్టాలి. విదేశాల మీద మనం ఆ ఆ రకమైనటువంటి ధాన్యాల వైపుకు మనం వెళితే అవి మన శరీరానికి మేలు చేసేవిగా, తోడ్పడేవిగా ఉండవు అన్నమాట. ఉండాల్సిన అవసరం లేదు. అందుకనే చాలామంది ఓట్స్ తింటే మాకు చాలా ఇబ్బంది కలుగుతుందని అంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. కారణం ఏంటంటే అన్ని శరీరతత్వాలకి అది సరిపడకపోవచ్చు. కాబట్టి బార్లీని మనం ఒక ప్రధానమైన ఆహార ధాన్యంగా తీసుకొని బార్లీతో అన్నీ చేసుకోవచ్చు. గోధుమలతోనూ బియ్యంతోనూ మనం ఏమేమి తయారు చేసుకుంటాం, జొన్నలు, రాగులు, సజ్జలతో పాటు ఏ ఏమేమి తయారు చేసుకుంటున్నామో అన్నీ కూడా బార్లీతో కూడా చేసుకోవచ్చు. ఏదీ కుదరకపోతే కాస్త గోధుమ పిండి, కాస్త బార్లీ పిండి కలిపి మీరు చపాతీయో పుల్కాయో చేసుకున్నా కూడా రుచిగానే ఉంటాయి. పూరీలు ఇట్లాంటివి కూడా మీరు హాయిగా వండుకోవడానికి చాలా తేలిగ్గా ఉంటుంది. ధాన్యం యొక్క విలువ పెరుగుతుంది, ఆ ఆహార పదార్థం యొక్క విలువ పెరుగుతుంది, పోషకాలు పెరుగుతాయి. మిగతా అన్ని ధాన్యాలతోనూ పోలిస్తే ఓట్స్ కన్నా ఎక్కువగా బార్లీలో పీచు పదార్థాలు, ఫైబర్ ఎక్కువగా ఉందన్నమాట. అందుకని అది మన శరీరానికి తట్టుకునే శక్తిని ఇస్తుంది, జీర్ణశక్తిని పెంచుతుంది, విరేచనం అయ్యేలాగా చేస్తుంది, రక్తంలోకి షుగరు, కొవ్వు చేరకుండా కాపాడుతుంది అనమాట. సో వేసవకాలం వచ్చింది అంటే మొదట గుర్తుపెట్టుకోవాల్సింది బార్లీ వాడకం పెరగాలి. ఇకపోతే ఊరగాయలు ఊరగాయలు ఇప్పుడు వేసేది ఎందుకంటే ఇప్పుడు మామిడికాయలు మనకు పండుతాయి కాబట్టి ఇప్పుడు వేస్తున్నాం. కానీ ఆ ఊరగాయని కదల్చకుండా మూడు నెలల పాటు అటక మీదో పక్కనో ఎక్కడో ఎవరికి కనిపించిన చోట దా పక్కన పెట్టి మూడు నెలలు అయిన తర్వాత, అంటే మాగి మూడు నెలల పాటు మాగిన తర్వాత వర్షాలు కురిశాక అప్పుడు ఏమవుతుందంటే కాలే ఇనుములోంచి ఆవిరిలో నీళ్లు నీళ్లు పడితే, ఇనుము కాలుతున్నప్పుడు దాని మీద నీళ్లు పడితే ఏమవుతాయి, ఆవిర్లు వస్తాయి. అట్లాగే వేసవకాలంలోంచి ఒక్కసారి వానాకాలంలోకి మారినప్పుడు మన శరీరంలోంచి వేడి వేడింత బయటకు కొట్టుకొస్తుంది. అటువంటి టైంలో తినడానికి ఊరగాయలు ఉపయోగపడతాయి అన్నమాట. అది వానాకాలంలో తినాలి. మనం వేసవకాలంలోనే సగం ఆవకాయ అవగొట్టేసేస్తూ ఉంటాం. ఇప్పుడు తినడానికి కాదు, అది మూడు నెలల పాటు మాగాలి. వేసవకాలం అతిగా వేడి చేసేటువంటి ద్రవ్యాలను ఆపి చలవ చేసే పదార్థాలు తినాలి. ఈ వేసవకాలం అంతా చక్కగా మన ఇంట్లో చేసుకోవడానికి తగినటువంటి ఒక అద్భుతమైన ఫార్ములా మీకు నేను చెప్తాను. అది క్యారెట్, కీరా, ముల్లంగి, ఏదైనా ఒక తీపి పండు, ఈ నాలుగింటిని కలిపి ఆ సైజు గ్లాసుడు జ్యూస్ తీసుకుని పొద్దున ఒక గ్లాసు, సాయంత్రం ఒక గ్లాసు జ్యూసు ఈ మూడు నెలల పాటు జూలై మంత్ ఎండింగ్ వరకు మీరు గనక క్యారెట్, కీరా, ముల్లంగి, అలాగే నాలుగోది ఎనీ తీపి పండు, ఏదైనా సరే ఒక పండు. షుగర్ అది ఉన్నవాళ్ళు అనుకోండి పండు లేకుండా క్యారెట్, కీరా, ముల్లంగి వరకు ఈ మూడు లేక నాలుగు ద్రవ్యాలను కలుపుకొని జ్యూస్ తీసుకుని వేసవకాలం అంతా రోజు పొద్దున సాయంత్రం కనుక తాగుతూ ఉంటే వడదెబ్బ కొట్టదు, కొట్టదు, కొట్టదు. మూడో చక్కటి సూత్రం మన ఇంట్లో మనం చేసుకోదగినటువంటి సూత్రం ఏంటంటే, ఒక గ్లాసు ఒక నిమ్మకాయతో రసం తీసుకోండి. ఒక గ్లాసు నీళ్ళలో ఈ రసం పిండండి. పిండి అందులో తగినంత పంచదార, తగినంత ఉప్పు, తగినంత తినే సోడా ఉప్పు, లేదా ఒక గ్లాసుడు మజ్జిగ తీసుకోండి. ఆ మజ్జిగలో ఈ నిమ్మకాయ రసము, తగినంత పంచదార, తగినంత ఉప్పు, ఉప్పు అంటే సైంధవ లవణం వాడుకోవడం మంచిది, తగినంత సైంధవ లవణము, తగినంత తినే సోడా ఉప్పు, ఈ నాలుగింటిని కనుక వేసి ఆ గ్లాసుడు మజ్జిగ తాగి మనం ఇంట్లోంచి బయటికి వెళితే, ఎండాకాలం బయటకు వెళ్ళాల్సి వస్తే చక్కగా ఈ మజ్జిగ తాగి వెళ్ళండి. లేదా వచ్చిన తర్వాత కాసేపు శరీరం సేద తీరాక, అంటే ఆ వేడి తగ్గిన తర్వాత ఇంట్లో కాసేపు నీడను కూర్చుని అప్పుడు గనక ఈ గ్లాసు మజ్జిగ, అంటే రాగానే ఆ వేడి వేడి మీదే తాగద్దు. వేడి వేడి శరీరం ఎండలో మాడి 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 ఇంటికి వచ్చి రాగానే బాత్రూంలో దూరి నెత్తిన గుమ్మరించుకుంటే ప్రాణం పోయేటంత పరిస్థితి వస్తుంది. చాలా డేంజర్ అనమాట అది. అందుకని మొదట ఆగాలి. వాతావరణానికి, ఇంట్లో ఉన్న చల్లటి వాతావరణానికి మన శరీరం తట్టు మార్పు చెందాలన్నమాట. మార్పు చెందాక అప్పుడు స్నానం చేయాలి. వెంటనే వేడి ఆ ఎండలోంచి రాగానే నీళ్లు పోసేసేయకూడదు శరీరం మీద. ఇది జాగ్రత్త గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సిద్ధాంతం. వేసవి కాలంలో ఎండలోంచి ఇంట్లోకి రాగానే నీళ్లు తాగడం కానీ లేకపోతే నీళ్లు పోసుకోవడం కానీ చేయకండి. ఒక్క నిమిషం సేద తీరండి. శరీరం కొంచెం చల్లబడ్డ తర్వాత అప్పుడు మీరు స్నానం చేసినా, మంచినీళ్ళు తాగినా, ఇదిగో లేకపోతే నేను చెప్పినటువంటి మజ్జిగలో పిండిన నిమ్మరసము, ఉప్పు, తేనె, పంచదార, తినే సోడా ఉప్పు, ఈ నాలుగు కలిపినటువంటి మజ్జిగ తాగండి. వేసవకాలపు జాగ్రత్తలు చాలా సింపుల్ అండి. జాగ్రత్తగా మనం ఉండాలి. ఎండని వేడిని తట్టుకునేటట్టుగా మన శరీరాన్ని మనం గనక నడుపుకుంటూ వెళితే ఈ వేసవకాలం మనల్ని ఏమీ చేయదు. మనం నిర్భయంగా, సుఖంగా, హాయిగా జీవించవచ్చు. ఇంకా ప్రకృతి సంపదలు వేసవకాలంలో మనకు దొరికేటువంటి ప్రకృతి సంపదలు అనేకం ఉన్నాయి. పుచ్చకాయలు ఇప్పుడే దొరుకుతాయి, కర్బూజా ఇప్పుడే దొరుకుతుంది, పళ్ళు చాలా పళ్ళు, కొత్త కొత్త పళ్ళు కూడా మనకి ఇప్పుడు వస్తూ ఉంటాయి. పళ్ళు, పళ్ళ రసాలు, మన ప్రకృతి ప్రసాదించేటువంటి ఈ ప పదార్థాలన్నీ కూడా మనకి మన శరీరాన్ని సలవ చేసేటువంటి, వేడిని తగ్గించేటువంటి, వేడిని తట్టుకునే శక్తి శరీరానికి ఇచ్చేటువంటి పళ్ళు, పళ్ళ రసాలు తీసుకోవచ్చు. సరే, కొబ్బరి నీళ్ళు వీటి గురించి మనం చెప్పనవసరం లేదు.
ఇలాంటివన్నీ కూడా మనకి వేడిని తగ్గించేందుకు ఉపయోగపడే ఉపాయాలన్నీ కూడా వేసవి కాలంలో వడదెబ్బ నుంచి మనల్ని కాపాడతాయి. ముఖ్యంగా వయోవృద్ధులు, చిన్నపిల్లలకి ఈ జాగ్రత్తలు చాలా అవసరం. ఇంట్లో కూర్చున్నంత మాత్రాన వడకొట్టదు అని చెప్పి అనుకోకూడదండి. ఇంట్లో కూడా చల్లటి వాతావరణాన్ని మనం కల్పించలేకపోతే, ఆ ఉడు బయట ఎంత ఉడుకుందో ఇంట్లో కూడా అంత ఉడుకు అలాగే నడుస్తూ ఉన్నట్లయితే ఇంట్లో కూర్చున్నా వడగొట్టే ప్రమాదం ఉంది. అందుకని చెప్పినని నేను ఇంట్లోనే ఉన్నాను కదా, బయటకు వెళ్ళలేదు కదా అని ఇవాళ మనం నేనేమి తీసుకోక్కర్లేదని అనుకోవద్దు. మనం ఇంట్లో ఉన్నా సరే వడగొట్టే అవకాశం ఉంటుంది కాబట్టి మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవటం చాలా అవసరం.